ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి. మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి.
గయా సాలా.
ఎవరు గురుగారు?
మళ్ళీ పోనీ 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 పోనీ. I will catch him. పోనీ పోనీ పోనీరా పోనీరా, ఆపేయండి రా పోనీ.
పెట్రోల్ అయిపోయింది సార్.
బచ్ గయా సాలా.
సార్ డబ్బులు సార్,
ఆటో ఆపింది కాక డబ్బులు ఇవ్వాలరా, డబ్బులు ఇవ్వాలరా నీకు డబ్బులు.
మీటర్ డబ్బులు సార్.
బచ్ గయా సాలా, బచ్ గయా, బచ్ గయా సాలా. మార్ డాలుంగా ఉస్కో, తుక్డా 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 మార్ డాలుంగా.
ఏంటి గురుగారు ఆవేశం? పెగ్గు మందుకే మీరు పెను తుఫాన్ లాగా మారడానికి కారణం ఏంటి? ఏంటి గురుగారు చెప్పండి.
కారణం తెలియాలంటే ముందుగా నేనెవరో నీకు తెలియాలి. మీరందరూ అనుకున్నట్టు నేను మహేష్ బాబుని కాదు. మహేష్ బాబు ఐపీఎస్. ఓ
అబ్బో,
రౌడీలతో రగ్బీ ఆడాలని, సొసైటీని సెటరైట్ చేయాలని కష్టపడి ఐపీఎస్ చదివాను.
నాకు నమ్మబుద్ధి కావట్లేదు గురుగారు.
నమ్మి తీరాలి. ఐపీఎస్గా నా మొదటి టార్గెట్ అల్లావుద్దీన్ గారు. పాత బస్తీని గడగడలాడించిన అల్లావుద్దీన్ గారిని, వాడి అనుచరుల్ని బట్టలు పొదిసి చార్మినార్ పిల్లర్స్ చుట్టూ తిప్పి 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 కొట్టాలి. సింగిల్ హ్యాండెడ్గా ఒక్కడే ఒక్కడే వెళ్ళాను. అరే అల్లావుద్దీన్, నీకు మీసాలు గడ్డాలు ఉంటే బయటికి రారా, కమాన్. ఎక్కడున్నావురా, బయటికి రారా, కమాన్, కమ్ అవుట్ సైడ్. కానీ అక్కడ జరిగింది వేరు. అమ్మో రే పడవగలరు, చచ్చిపోతాడా రే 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 రే, అయ్యా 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 రే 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 రే, తలకాయ మీద తగులుతురా అమ్మా, అయ్యో.
అల్లావుద్దీన్ మనుషులు నన్ను సివియర్గా కొట్టారు.
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది, ఓ చిట్టి పావురమా ఎవరు కొట్టారు, ఎవరు కొట్టారు, ఎవరు కొట్టారు, నిన్నెవరు కొట్టారు, ఎవరు కొట్టారు?
మెళ్ళో పాన్ పరాగ్ పొట్లాలేసుకుని తిరిగే అల్లావుద్దీన్ గాడు ఇవాళ మాఫియా లీడర్. ఒంటి మీద కాకి డ్రెస్ లేకున్నా రౌడీల అడ్రస్లన్నీ పసిగట్టాను. ఎవడిని కొడితే ఎవడొస్తాడు, ఎవడి వెనకాల ఎవడున్నాడో టోటల్ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశాను. ఆ మల్లేష్ గాడి వాళ్ళ తప్పించుకోగలిగాడు. తర్వాత అయినా వాడిని వదిలిపెట్టను. రౌడీ సామ్రాజ్యాన్ని కూకటి వేళ్లతో పీకుతాను, యుద్ధ భేరీ మోగిస్తాను, సమరశంఖం పూరిస్తాను.
మీరు బాగానే చెప్పారు కానీ నాకేం అర్థం కాలేదు గురుగారు.
నీకు అర్థం కావటం కోసం చెప్పలా, ఏదో ఎమోషనల్గా చెప్పేశానంతే.
ఏంటి సార్ ఇది?
కేరళ ఆయిల్.
మరి ఈ ఊళ్ళో రాసుకోవచ్చా?
పనులు చేయగానే పంచలు మాత్రం వేస్తావు. ఒకసారి పట్టుకో.
అయ్యా బాబోయ్,
ఎవడన్నా పొరపాటున పట్టుకున్న జారిపోవటానికి.
జనరల్ కన్నాలేసే వాళ్ళకి ఇలాంటి ఐడియాలు ఉంటాయి.
సరే సర్లే పదా. ఆ చెప్పులది.
ఇవి నా చెప్పులు, మీకు సరిపోవు.
నీ తొక్కల చెప్పులు నేను వేసుకోవడానికి కాదు, ఆ చెప్పులు సౌండ్ వస్తే వాళ్ళు లేస్తారని. పదా. జాగ్రత్త జాగ్రత్త.
ఎవరులే,
ఎవరు రాదే?
నేను మేనేజ్ చేస్తాను, ఉండండి.
అడ్డమైన పిల్లలని ఎండ చేరుండయి.
మళ్ళీ చేస్తాను. లేదు, అలా చేస్తే లేకుండా పడి ఉంటాడు.
నీ అబ్బ ఎదో పిల్లి సచ్చినది దీని.
ఆగవే. నాకు తెలిసినట్టు వెళ్ళిపోతావేంటి? వెనకాలరా.
ఎవరా నిద్రపోలేకుండా ఈ టైంలో?
రే, అర్ధార్థ పుట్టి ఫోన్ లేంట్రా?
ఏం లేదు భయ్యా, నువ్వు మిడ్ నైట్ దొంగ తిరుగులు తిరుగుతున్నట్టు, చెంబులు తపేలాలు నీకు తగలరాని చోట తగులుతున్నట్టు పిచ్చి పిచ్చి కలలు వస్తున్నాయి.
ఏదో దరిద్ర పుట్టుకల కనుక.
రామానుజం, రామానుజం,
ఏంటి గురుగారు పడుకొని ఒక డిస్టర్బ్ చేస్తారు?
నువ్వు ఫోన్ పెట్టారా?
స్వరూప్ నేనండి, ఒకసారి
ఏం అక్కర్లేదు బాయ్.
చూసేవరా వాళ్ళ నిజస్వరూపం? రెట్టి హ్యాండెడ్గా పట్టించాలి. పద.
అలాగే.
దొరికాడు.
రామానుజం, చెప్పే జాగ్రత్తగా విను.
చెప్పండి గురుజీ.
ఈ రాత్రికి ఎలాగైనా నా పత్రాలు కాజేసి ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి. ఓకే, చలో చలో.
ఏమైపోయారు వీళ్ళు? ఎరా రామానుజం, నువ్వెప్పుడు చెప్పావా? ఏం జరుగుతుందో తెలుసా?
మొత్తం విన్నారా?
ఏమన్నా బావా?
మీ ప్లాను మొత్తం విన్నా.
మనం ప్లాన్ చేసాం రామా.
ఏమేస్తున్నట్టు ప్రాణాలు అత్తడారా? రాత్రంతా ఈ స్టోర్ రూమ్లో పడి సావండి.
నవ్వించాలి పద. అమ్మో అమ్మో, బైరగ్గాడు.
ఏంటి వాడు రోజు ఈ టైం కుక్కలను వదులుతాడు. ఆ పెద్ద కుక్కలను వదిలితే పర్లేదు, చూడటానికి దట్టంగా ఉన్నా ఏం చేయవు. ఆ చిన్నది ఉందే, చూడటానికి సింపుల్గా ఉన్నా చాలా కన్నింగ్. దానికి స్పెషల్ ఫీచర్ కూడా ఉంది.
ఏంటిది?
మనిషి నచ్చితే వదిలేస్తుంది, కరిచేస్తుంది.
నచ్చపోతే?
అరిచే కుక్క అరవదంటారు కదా, ఇది కరిచే కుక్క అస్సలు అరవదు. అమ్మా దాన్ని వదిలేడు. అమ్మో మీరు అటెళ్ళండి, ఇటు వెళ్తాను.
అమ్మో,
అయ్యో బాబోయ్,
అయ్యో, ఓహో, నేను ఎటు వెళితే అటు చూస్తుందేంటి? అయ్యో అమ్మో, అయ్యా అయ్యా, అమ్మా అమ్మా,
అమ్మని నీ పని చెప్తా. ఇప్పుడు నువ్వు బయటకు ఎలా వస్తావు చూస్తా. ప్రసాద్ గారి, ప్రసాద్ గారు, ప్రసాద్ గారు, ప్రసాద్ గారు వచ్చేయండి వచ్చేయండి.
ఎలా వస్తారా? ఇది వదిలితే రావటానికి.
ఓ నేను లోపలికి వస్తాను, ఉండండి ఉండండి.
తొందర రావాయి బాబు, చంపేసేలా. అయ్యో వదలవే.
కంగారు పడకండి, ఈ మంకీ క్యాప్ ఆన్ చేసేస్తే కళ్ళు కనపడి కన్ఫ్యూజ్ అయిపోతుంది. ముందు మీరు వెళ్ళిపోండి. అది అది ఇక్కడే పడి ఉంటుందిలే.
పూజ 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 లాగుతావేంటి?
పూజ రూమ్ కాదు, దాన్ని రోజుకో రూమ్లోకి మారుస్తున్నారు. చెంగల్ రాయుడు.
రే ఎవరు?
ఫోన్ ఆఫ్ చేసావచ్చు.
ఏయ్, ఎవర్రాది?
బొమ్మాలి బొమ్మాలి నిన్ను వదలా.
వీడా నిద్రంతా పాడు చేసినాడు.
బొమ్మాలి
రే రే లేరా లే, తాతయ్య రూంలోకి పోయి పడుకోపో.
పూజ బొమ్మాలి. ఏంటి నానా తాతయ్య గురకు పెడతాడు, నాకు నిద్ర పడతావు.
నీ కలవరింతలకు నాకు నిద్ర పట్టట్లేదు.
అంతేంటి పోతానులే.
మాట్లాడకుండా పో.
కొడతావేంటి? పోతున్నాను కదా.
నేను కొట్టడం ఏందిరా, మందేమన్నా ఎక్కువైనదా? పో.
ఈయనొకడు ప్రశాంతంగా నిద్రపోనాడు.
చెప్తే అదవా
వాడిని దుక్కుతామే.
కొట్టాలా చీరేయాలా, లేకపోతే పూజ అయిపోట్టుకుంటాడా?
సర్లే, ముందు పూజ ఎక్కడుందో కనిపెట్టాలి. నువ్వు అటు వెళ్ళు, నేను ఇటు వెళ్తా.
పూజ,
ఈ పుట్టోడికి ఫోన్ సైలెంట్ మోడ్లో పెట్టడం చేత కాదు, మళ్ళీ మోగితే దెబ్బైపోతాడు. వెళ్ళి చెప్పొస్తే బెటర్.
పూజ, ఎవరు వచ్చినట్టున్నారు.
ప్రసాద్ గారు ఎక్కడున్నారు సార్?
అమ్మో,
అయ్యో, ఇలా పడిపోయారేంటండి?
ఏదో పట్టలు పైకి లాగబోయా.
ఇలా చేయమండి చేయమండి. పట్టుకో పట్టుకో, ఆ చేయి కూడా, ఆ చేయి కూడా. జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. ప్రసాద్ గారు, అయ్యో అయ్యో, అక్కడే ఉండి వచ్చేస్తాను. అయ్యో, ప్యాడ్లో పడ్డారేంటండి? అబ్బో, ఇదే కంపండి బాబు. లేట్ లేవండి లేవండి లేవండి, రైట్ రైట్ రైట్. అరే రే రే రే, ఎంతో పాపం చేస్తే ఇలాంటి పనిష్మెంట్లు వస్తాయి. దేవుడు లాంటి మీకు ఎందుకు వచ్చిందో. రండి సార్. ఏంటి సార్, నేను ముందు లాగుతుంటే మీరు వెనక లాగుతారు. రండి. ఏంటండి సీసా పెంకులు? అరే చూసుకోలేతే బాగా లోతుకు దిగిపోయినట్టుంది. రండి రండి, కూర్చోండి కూర్చోండి. మీరు నా కోసం ఇంత హెల్ప్ చేస్తుంటే మీకెందుకు సార్ ఎలా జరుగుతున్నాయి?
నువ్వు నిజంగా నేడుస్తున్నావా?
భలే వారు, ఏం మాట్లాడినవి. మిమ్మల్ని చూస్తుంటే ఏడుపు వచ్చేస్తుంది. ఏడు చచ్చి గొంతు డ్రై అయిపోయింది. ఇక్కడ ఏదో నీళ్లు ఉన్నట్టున్నాయి.
అయ్యో,
ఇవేంటి వేడిగున్నాయి?
నాకేం తెలుసా, తాగే.
సరే తాగేస్తాను.
వెళ్దాం పదవా, ఇంట్లోకి వెళ్దాంరా, వెళ్దాం పదవయ్యా. తలకాయ తిప్పుతున్నాడేంటి?
Good morning Sundaram master.
Satti ఓ మంచి పనోడు. ఈ ఆటకి ఎస్కేపోయాం. అమ్మో బాబు గారు చాలా టైం అయింది, లెగండి.
ఎంత టైం అయితే ఏంట్రా గోల. ఒక రోజు అన్నది నచ్చిన క్షణంలో స్టార్ట్ అవ్వాలిరా.
నాన్నగారు లేచారండి. నచ్చిన క్షణం.
సతీ
అయ్య బాబోయ్, బాబు గారు నేను లేనని చెప్పరా?
సతీ ఇక్కడ లేడు.
రేయ్, ఏంట్రా సగంలో వచ్చేసావు?
సగం జీతం అన్న మిగలాలి కదా అమ్మగారు. మీ బ్యూటీషియన్ కోర్స్ ఏమో కానీ మీ ప్రాక్టీస్ తట్టుకోలేక చచ్చిపోతున్నాను నేను. ఏమండి, మొఖాన్ని పట్టేత్తేనేమో 50 రూపాయలు, జుట్టు స్ప్రింగుల్ స్ప్రింగుల్ కింద తిప్పి మళ్ళీ తీసేస్తేనేమో 100 రూపాయలు, ఆఖరి గోల్డ్ కట్ చేసిన 10 రూపాయలండి.
అది ఫేషియల్ రా. అవి కర్ల్స్. అది మానిక్యూర్.
జీతం అలా తీసుకుంటున్నాను, ఇలా ఇచ్చేస్తున్నాను. ఏమండి, ఈవిడ చేత బ్యూటీ పార్లర్ అన్న పెట్టించండి, లేదా మన ఇంటి బయట బ్యూటీ పార్లర్ అని బోర్డు అయినా పెట్టించండి.
నువ్వు నోరు మూస్తావా? అనయ్య రా, నీ ఫేషియల్ వేస్తాను.
ఎంత ఇవ్వాలి?
100.
ఇంకో 100 ఇస్తా. వాడికి వేసింది తీసేయ్, మళ్ళీ వాడికి వేసే.
బాబు
B for
bathroom.
Good. Bathroom.
Bathroom.
వెళ్ళు, నువ్వు అసలు నన్ను అడక్కు. నీకు వచ్చినట్టు పరిగెట్టుకుని వెళ్ళిపోసాయి. వెళ్ళు. నీకు అసలు బాత్రూంలో చూసి చెప్పడం బెటర్.
సార్ నేను వెళ్తాను, ఇవాళ మేము తిరుపతి వెళ్తున్నాం.
ఆ రెండు సమ్స్ కంప్లీట్ చేసేళ్ళు. చెప్పు. బీఫర్ నువ్వు రాసుకో. B for B for I said B for.
Ball ball.
Good, very good. Hey! Hey! You mad, bad and ugly stupids! నా ఇచ్చిన కాక నన్ను నోస్మాలు కొడతారా? Hey! Tuitionless fellows! Futureless creatures! Hey! You dogs! Be aware of teachers! Kids of games! Good for nothing, dirty, rotten scoundrels! Ago! Shameless games! Cross country brats! Evergreen rascals!
ఏయ్, నేను ఎంపైర్ని, నన్నేమనుకోకూడదు. అలా కోపంగా కూడా చూడకూడదు, అది రూల్.
చూడను, వెనక ముందు చూడకుండా రోళ్ల బత్త ఉతికేస్తాను.
ఎంపైర్ని కొడితే ఏసీసీ చాలా స్ట్రాంగ్ యాక్షన్ తీసుకుంటుంది.
ఎంపైర్ని కొట్టును, చంపేస్తాను.
You mad man, నేను లైఫ్ లాంగ్ బ్యాన్ చేస్తారు.
బ్యాన్ చేస్తాను. రాస్కెల్, క్రికెటరా? ఇళ్లలో బాల్ కొడతారా? ముక్కులు పగలు కొడతారా? క్రికెట్ ఆడడానికి వచ్చి కూర్చోడానికరా? కూర్చోడానికా క్రికెట్ ఆడడానికి వచ్చావు? రాస్కెల్, మీరు పెద్ద ప్లేయర్ ప్లేయర్ సార్.
ठहरो, भेजा खराब हो गया है क्या? अरे बच्चे को मारने वाले आप होते कौन है?
చెప్తా ఉన్నా.
हाँ?
ఓ ఏ मैं हूँ ना ना
क्या समझता है ये अपने आप को? क्यों क्यों जंगली जानवर जैसे इनके पीछे पड़े हो? तुम्हें रगड़ने के लिए मेरा ही बेटा मिला है क्या?
कोई मिल गया, कोई मिल गया।
अरे शपित जन्म, बच्चा है खेलता है, छुट्टी मिलती है तो खेलता है। अरे बच्चा नहीं खेलेगा तो क्या तुम जैसा बूढ़ा खेलेगा?
अच्छा बच्चा लुच्चा क्या खेलता है, खेलता है, पेलता है, मेरे मुक्కు उड़ता है। देखो देखो, रक्त अर्ध नहीं होता, अंत पंत नहीं है।
क्या बोले जा रहे हो? ये मेरा बच्चा है, बिल्कुल सीधा है। तुम सबको परेशान करते रहते हो।
Do English में बात, what problem?
बिल्कुल
क्या बात करती?
Hi sir,
भोला भाला बच्चा है मेरा।
Hi hi.
any problem?
Problem? No problem, language problem.
Nose?
No ball just missed eyeball.
देखो कैसे मारा है बच्चे को। ना बेटा, सारी पीठ पर।
It's okay, it's okay. Small kids they make big nose. Fat bugger.
फिर से मेरे बच्चे को मारता है। इसके बाद हाथ उठाया ना, हाथ तोड़ दूंगी मैं।
Aunty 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 aunty, Harish
हाथी
अरे मेरा बच्चा भोला भाला है, क्या
ఆంటీని తీసుకెళ్ళు.
not Bola,
aunty మీరు ఇంటికి వెళ్ళిపోండి.
समझता है ये अपने आप को?
ball, BALL, ball aunty.
मेरे बेटे को परेशान करके रखा हुआ है,
ఆంటీ మీరు పదండి ఆంటీ. ఏయ్
Sorry
जब देखो जब तंग करता है।
మీరు పదండి ఆంటీ.
अरे खेलने वालों से जलता है ये। इनके पास ट्यूशन को नहीं भेजा है ना, इसीलिए इस तरह से तंग करता है।
ఆంటీ.
country lady, you know, educated people like us, it is difficult to deal with this kind of people. Mental.